పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. తప్పుడు ప్రచారం చేస్తున్న దాయాది దేశానికి చెందిన పదహారు యూట్యూబ్ ఛానళ్లపై నిషేధం విధించింది. అందులో మాజీ cricketer Shoaib Akhtar sports channel సహా పలు ప్రముఖ న్యూస్ ఛానళ్లు ఉన్నాయి. మరోవైపు ఉగ్రదాడికి సంబంధించిన బీబీసీ వార్తా కథనంలో ఉగ్రవాదులను మిలిటెంట్లుగా పేర్కొనడంపై కేంద్రం అభ్యంతరం వ్యక్తం చేసింది.
పహల్గాం ఉగ్రదాడి ఘటన తర్వాత పాకిస్తాన్పై ఇప్పటికే పలు చర్యలు చేపట్టిన కేంద్రం తాజాగా మాజీ క్రికెటర్ షోయబ్ అఖ్తర్కు చెందిన స్పోర్ట్స్ ఛానల్ సహా పాకిస్తాన్కు చెందిన పదహారు యూట్యూబ్ ఛానళ్లపై నిషేధం విధించింది. కేంద్ర హోంశాఖ సిఫారసు మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించింది. అందులో పలు న్యూస్ ఛానళ్లు, స్పోర్ట్స్ ఛానళ్లు కూడా ఉన్నాయి. కేంద్రం నిషేధం విధించిన ఛానళ్లలో డాన్ న్యూస్, సామా, జియో న్యూస్ వంటి ప్రముఖ ఛానళ్లు కూడా ఉన్నాయి. పహల్గాం ఉగ్రదాడి ఘటన తర్వాత రెచ్చగొట్టే ప్రచారం చేయటమే కాకుండా మతపరంగా సున్నితమైన కంటెంట్ను తప్పుదారి పట్టించే సమాచారాన్ని ప్రసారం చేయడంతో పాటు భారత్ సైనిక బలగాలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నట్లు కేంద్రం ఆరోపించింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్ ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. సింధు నదీ జలాల ఒప్పందాన్ని పక్కన పెట్టడంతో పాటు పాక్ పౌరులకిచ్చిన వీసాలు రద్దు చేసింది. పాక్ దౌత్యవేత్తలకు సమన్లు పంపింది. అటారీ, వాగా సరిహద్దు గేట్లను మూసివేసింది. మరోవైపు పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో బీబీసీ ప్రచురించిన ఒక వార్తా కథనంపై కేంద్రం అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ క్రమంలోనే ఆ వార్తా సంస్థకు ఒక లేఖ రాసింది. పహల్గాం దాడి నేపథ్యంలో పాకిస్తాన్ వీసాలను భారత్ రద్దు చేసిందంటూ బీబీసీ ఇటీవల ఒక కథనం ప్రచురించింది. అందులో ఉగ్రదాడిని మిలిటెంట్ దాడిగా పేర్కొంది. ఇది సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో పలువురు యూజర్లు బీబీసీ వార్తా సంస్థపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో పహల్గాం దాడి ఘటనకు సంబంధించిన బీబీసీ కవరేజీపై విదేశీ వ్యవహారాల శాఖ అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఓ లేఖ రాసింది. అందులో బలమైన వాదనను వార్తా సంస్థ హెడ్ జాకీ మార్టిన్ కు వివరించినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. అంతేకాక ఇక నుంచి ఈ దాడిపై బీబీసీ కవరేజీని పర్యవేక్షిస్తామని పేర్కొన్నట్లు కేంద్రం తెలిపింది.